హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇవేంటి పేపర్స్తో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆద్యకి స్కూల్లో టూ డేస్లో craft day celebration అనమాట. సో దానికోసమని చెప్పి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లవర్ చేయమని చెప్పి డైరీలో నోట్ చేసి పంపించారు. క్రాఫ్ట్తో పాటు ఆ ఫ్లవర్కి సంబంధించింది కొంచెం నోట్ చేసి కూడా పంపించారు. అదైతే చదివేసి వెళ్ళాలంట. ఆద్యకి ఒక ఎయిట్ లైన్స్ అయితే ఇచ్చారు. టూ లైన్స్ అయితే నేర్చుకుందిలేండి. నేనైతే మొత్తానికి క్రాఫ్ట్ అయితే ఫినిష్ చేశాను. సో ఈ క్రాఫ్ట్ ఫినిష్ చేయడానికి ఒక హాఫ్ డే పట్టింది నాకైతే. ఇవి ఏం ఫ్లవర్ అంటే లిల్లీ ఫ్లవర్ అనమాట. సో పెద్ద ఫ్లవర్ రెడీ చేసి పంపించమని చెప్పారు. సో అంత పెద్ద ఫ్లవర్ అయితే నేను రెడీ చేయలేను. ఇదైతే నేను యూట్యూబ్లో చూసి చేసాను అనమాట. ఫ్లవరు మరీ చిన్నగా కాకుండా ఒక్కటి చేసి పంపమన్నారు. నేనైతే ఒక ఫైవ్ అలా చేశాను. క్రాఫ్ట్స్ అంటే ఎప్పుడు పెద్దగా చేయలేదు. సో అందుకని ఏదో నాకు వచ్చినట్టు చేసి పంపించాను అనమాట. craft day celebration రోజు ఈ ఫ్లవర్స్ అన్నీ అందరూ తీసుకొచ్చినవి బయట ప్రజెంట్ చేస్తారనమాట. పేరెంట్స్ కూడా రావాలని చెప్పి ఇన్విటేషన్ పంపించారు. నేనైతే వెళ్ళలేదులేండి, ఆద్యకి ఇచ్చి పంపించేశాను. ఇంకా ఈరోజు అయితే మినప వడియాలు పెడదాం అనుకుంటున్నాను. ఎక్కువ ఎండతో పని లేకుండా తక్కువ టైంలో అయిపోయాయి అనమాట. సో సింపుల్గా చేసేసుకోవచ్చు ఎవరన్నా. సో ఫస్ట్ అయితే దీనికోసం మినపగుళ్ళు తీసుకోవాలి. సో క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ ఉంది పప్పు, సో మొత్తం తీసుకున్నాను. సో ఆ పప్పునైతే ఫస్ట్ మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. సో పౌడర్ అవడానికి అయితే కొంచెం టైం పడుతుందండి. మరీ మెత్తగా అయిపోదు కానీ కొంచెం పౌడర్ అయితే అవుతుంది. అలా అయితే సరిపోతుంది. తర్వాత దాంట్లోకి కావాల్సినంత వాటర్, మరీ ఎక్కువ వేసుకోకూడదు, అలా అని తక్కువ వేసుకోకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. సో కొంచెం సాల్ట్ వాటర్ యాడ్ చేసేసుకొని మిక్సీలోనే నేను మిక్సీ పట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఒక ప్లేట్లో వేసుకొని పౌడర్ను దాంట్లోనే ఉప్పు వాటర్ కూడా యాడ్ చేసుకొని చేతితో కలపచ్చు. కాకపోతే ఎక్కువసేపు కలపాలన్నమాట. సో అలా కలపలేం కాబట్టి మిక్సీలోనే వేసేసాను. మా పిండి కొంచెం పలచన అయిందనమాట. సో అందుకని కొంచెం స్టిక్ అవుతుంది. సో కొంచెం ఆయిల్ కానీ పొడిపిండి కానీ వేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ మాత్రం అలాగే ఉండాలండి అప్పడాలకి. మరీ పలచగా ఉన్నా రావు, అలా అని గట్టిగా ఉన్నా హార్డ్గా వస్తాయి అన్నమాట. తర్వాత చపాతీ పీట ఉంటుంది కదా, దాని మీద కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని చపాతీ పీటకి కర్రకి కూడా అప్లై చేసుకోవాలి. పిండిని పెట్టేసుకొని మనం చపాతీలు ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తుకోవాలి. ఆయిల్కి బదులుగా కావాలంటే పిండినైనా వేసుకోండి. తర్వాత మనకి అప్పడాలు రౌండ్గా కావాలి కాబట్టి, అందరం రౌండ్గా చేయలేం కాబట్టి ఫస్ట్ పిండినంతా ఇలా ప్రెస్ చేసేసుకున్న తర్వాత ఒక షార్ప్గా ఉన్న గిన్నెని తీసుకొని మనకి కావాల్సినంత రౌండ్ షేప్లో తీసుకోవచ్చు. చిన్నది కావాలంటే చిన్న గిన్నె తీసుకోండి, ఇంకా పెద్దది కావాలంటే పెద్ద గిన్నె. అప్పడాలు మ్యాక్సిమం ఈ సైజులో ఉంటాయి కాబట్టి నేను ఈ గిన్నెని తీసుకున్నాను అనమాట. జస్ట్ దాని మీద పెట్టేసి ఇలా ప్రెస్ చేసుకుంటే మనకి ఈజీగా రౌండ్ షేప్ వచ్చేస్తుంది. దళసరి కూడా ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ దళసరిగా ఉండకూడదు, అలా అని మరీ పలుచగా ఉండకూడదు. సో ఇలా ఉంటే సరిపోతుంది. చుట్టూరు ఉన్న పిండిని తీసేసుకొని ఈ అప్పడాలని అన్నీ ఇలా చేసేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఈ అప్పడాలకైతే ఎండ అవసరం లేదండి, ఫ్యాన్ కింద కూడా ఈ అప్పడాలను ఆరబెట్టుకోవచ్చు. కాకపోతే ఎండ వచ్చింది కాసేపటికి అని చెప్పి నేను ఎండలో పెట్టాను అనమాట. ఒకవైపు పూర్తిగా ఆరిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా డ్రై అవనివ్వాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి అనమాట. సో అందుకని పూర్తిగా డ్రై అవనివ్వాలండి. మనకి ఆరాయలేదో ఎలా తెలుస్తుందో కూడా చూపిస్తాను. మనకి ఇలా విరిపితే అప్పడం విరిగిపోవాలన్నమాట. ఇలా ఉంటే ఇంకా బాగా ఆరిపోయినట్టే. ఎండ గట్టిగా ఉంటే ఒక టూ అవర్స్ సరిపోతుందండి. ఫ్యాన్ గాల్లో అయితే ఒక ఫోర్ అవర్స్ అలా పెట్టుకోండి. ఇంకా డ్రై అయిపోయాయి మొత్తం. ఇప్పుడు తీసేసుకోవచ్చు. మాకైతే ఆడడానికి ఒక పూట పట్టింది, ఎందుకంటే ఎండ కూడా సరిగా లేదనమాట ఈరోజు. సో అందుకని instant అప్పడాలు అనమాట. మనం ఎక్కువ రోజులు ఎండలో పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు, అప్పటికప్పుడు పెట్టుకొని వాడుకోవచ్చండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద ప్రాసెస్ కూడా కాదు కదా. ఇంకా పప్పుచారు పెడుతున్నాను ఈరోజు. నిన్న కొంచెం బొబ్బట్లు వేసిన తర్వాత మిగిలిన పప్పు వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని కూడా కొంచెం పప్పు ఉడకపెట్టాను ఆల్రెడీ, ఆ వాటర్లో వేసేసుకున్నాను. తర్వాత అందులోనే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొంచెం పసుపు, ఒక స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని ఇక్కడ చింతపండు పులుపు అనమాట, రసం తీసుకొని పెట్టుకున్నాను. ఆ రసము తర్వాత మనకు కావాల్సిన వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా మూత పెట్టుకొని మరిగించుకుంటే మనకి పప్పుచారు రెడీ అవుతుంది. తాలింపు వేసుకోవడం ఒకటే పని. తర్వాత ఆ పప్పుచారులో కాంబినేషన్గా క్యారెట్ ఫ్రై చేశానండి. పిల్లలకి హాఫ్ డేసే కాబట్టి ఏ హడావిడి లేకుండా నిదానంగా వంట చేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఎండలు కూడా బాగా కాస్తున్నాయి కాబట్టి వడియాలన్నీ చక్కగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ పెట్టిన వడియాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి మొత్తం. నేనైతే లాస్ట్ ఇయర్ ఒక నాలుగు రకాల వడియాలు అయితే పెట్టాను. ఈ ఇయర్ ఇంకా పెట్టలేదు, పెట్టాలి. ఈ మినపగుళ్ళు వడియాలతో స్టార్ట్ చేసామన్నమాట ఈ ఇయర్ అయితే. ఎండ ఉన్నప్పుడే మంచిగా నచ్చిన వడియాలన్నీ పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనం సంవత్సరం అంతా వాడుకోవచ్చు. చక్కగా ఇలా పప్పుచారు కానీ, పప్పు కానీ, సాంబార్ ఇలాంటి వాటిలో నంచుకోవడానికి బాగుంటాయి. ఇంకా సమ్మర్ అంటే పెద్దగా ఆకలి కూడా వేయదు కాబట్టి ఈ పప్పుచారే కొంచెం పొట్టకి హాయిగా ఉంటుందన్నమాట. ఇంకా నేనైతే లంచ్ ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా వడియాలన్నీ వేగిపోయాయి కాబట్టి వాటిని అయితే ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎక్కువ కాదులేండి, ఒక పదిహేను వడియాలు అలా అయ్యాయి నేను తీసుకున్న పప్పుకి. ఒక రెండు అయితే వేయించి చూడాలి ఇప్పుడు, మిగిలినవి అయితే డబ్బాలో పెట్టేసుకున్నాను. మనకి బియ్యం పిండికి అయితే కొంచెం గుల్లగా వస్తాయి, ఇవి ఓన్లీ మినపగుళ్ళు ఒకటే వేసాం కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి అంతే. పిల్లలకి ఎప్పుడైనా స్నాక్లా కూడా వేయించి ఇచ్చేయచ్చు, తింటారు. నేనైతే ఒక రెండు వేయించాను అంతే ప్రజెంట్. ఇదివరకు పెళ్లి భోజనాల్లో ఇంక ఏ ఫంక్షన్ అయినా పెద్ద అప్పడాలు ఎక్కువగా వేస్తూ ఉండేవారు. ఇప్పుడైతే ఎక్కడా కనిపించట్లేదు ఈ పెద్ద అప్పడాలు, చాలా రేర్గా వేస్తున్నారు. సో ఇవి చూస్తే అవే గుర్తొచ్చాయి నాకు. జనరల్గా వడియాలన్నీ చిన్న చిన్నగా ఉంటాయి కాబట్టి మా పిల్లలు ఎప్పుడు చిన్న చిన్న పెడతావు కదమ్మా, ఈసారి పెద్దవి పెట్టావు కదా అని చెప్పి టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరికీ రెండు వేపేసి పెట్టా అనమాట, తిన్నారండి.
క్రిస్పీగా బాగున్నాయి. ఈ పప్పుచారుకి మంచి కాంబినేషన్ అనమాట. ఇంకా మా చిట్టు చిలక కూడా వచ్చేసింది. ఈరోజు స్కూల్లో క్రాఫ్ట్ ప్రజెంటేషన్ కాబట్టి పిల్లలందరికీ ఇలా క్రౌన్స్ పెట్టారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ అంట. సో మా ఆద్యకి అయితే పింక్ పెట్టారు, ఆద్య ఫేవరెట్ కలర్. ఇంకా చాలాసేపు అలా పెట్టుకునే ఉంది, తీయలేదనమాట. ఇంకా మా వాడైతే ఎప్పుడు వాటర్లో ఆడుకుందామని చూస్తాడు. అన్నం పెడతాను కాలు చేతులు కడుక్కోరా అని చెప్తుంటే ఆ గోళం దగ్గర ఆడుకుంటున్నాడు అనమాట. నీటిలో ఆడకూడదని చెప్తుంటే బాటిల్తో వాటర్ పట్టి మొక్కలకి వేస్తా అని చెప్తున్నాడు. అదొక సాకు అన్నమాట. ఇంకెప్పటి నుంచో మా వాళ్ళు ఐస్ క్రీమ్ అడుగుతున్నారు. సో అందుకని ఈరోజు ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తున్నాను ఇంట్లోనే. వెనిలా ఐస్ క్రీమ్ అనమాట. మ్యాక్సిమం అందరికీ నచ్చే ఫ్లేవరు వెనిలా. ఇంట్లోనే హెల్తీగా చేసుకొని ఫ్యామిలీ అంతా తినచ్చు. ఇంకా ఫస్ట్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. స్టవ్ మీద అయితే ఒక వెడల్పుగా ఉండే కడాయిని పెట్టేసుకోండి. నేనైతే ఇక్కడ తీసుకుంది హాఫ్ లీటర్ మిల్క్ అండి. మీరు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇంకా పాలు వేసుకొని కొంచెం మరిగించుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక మూడు చెంచాల వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. అదేనండి మొక్కజొన్న పిండి వేసేసుకొని దాంట్లోకి పాలు వేడెక్కుతున్నాయి కదా, ఆ పాలు కొంచెం తీసుకొని ఉండలు లేకుండా పిండిని ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాలు క్వాంటిటీని బట్టి ఈ కార్న్ఫ్లోర్ని కూడా పెంచుకోవాలండి. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి. పాలు అయితే మరిగి ఇలా ఒక పొంగు రావాలండి. మీ దగ్గర ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే పాలని ఇప్పుడు హాఫ్ లీటర్ తీసుకున్నాం కదా, అవి పావు లీటర్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. సో అది కొంచెం పెద్ద ప్రాసెస్, అందుకని చెప్పి కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తాం అనమాట. మీరు ఒకవేళ కార్న్ఫ్లోర్ లేకపోతే అలా కూడా చేసుకోవచ్చండి. పాలు తిక్కుగా అవుతాయి కాబట్టి ఇంకా కార్న్ఫ్లోర్ అవసరం ఉండదు. తర్వాత దీంట్లో టేస్ట్కి సరిపడా షుగరు నేనైతే ఒక కప్పు వరకు యాడ్ చేసుకున్నాను. స్వీట్నెస్కి చూసుకొని మీరు తినే స్వీట్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలి. ఇలా కలుపుకుంటూ మరిగించుకోండి పాలనైతే. అంచులకి పాలు అంటుకుంటూ ఉంటాయి అన్నమాట. సో కలుపుకుంటూ ఉంటే అడుగంటకుండా ఉంటాయి, అలాగే అడుగున మాడిపోకుండా ఉంటాయి అన్నమాట. కలర్ అడుగంటేస్తే మనకి పాలు కలర్ కూడా మారిపోతుంది. తర్వాత ఇంకొకసారి మనం కార్న్ఫ్లోర్ వేసుకున్న పాలని కలుపుకొని అప్పుడు వేసుకోవాలండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడు యాడ్ చేసుకోండి కార్న్ఫ్లోరు, లేదంటే ఉండలు కట్టేస్తుంది అనమాట. చూసారు కదా, వెంటనే థిక్గా అయిపోతాయి మిల్క్. సో అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఇంకొక పది నిమిషాలు. కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత అప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత. మన ఛానల్లో ఐస్ క్రీమ్ రెసిపీస్ కూడా షేర్ చేశాను ఇంతకుముందు. నేను షేర్ చేసిన వాటిల్లో బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్స్కి మంచిగా వ్యూస్ వచ్చాయన్నమాట. ఎక్కువ మంది చూసిన ఐస్ క్రీమ్ అది, ఇప్పటికే చూస్తారు. మీలో ఎవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి, లేదంటే షేర్ చేయమంటే మళ్ళీ ఇంకొకసారి చేసి చూపిస్తాను. బయట కొనుక్కునే ఐస్ క్రీమ్ అయితే ఒక్కరమే తింటాము, ఇంట్లో చేసుకుంటే నలుగురు తినచ్చు అనమాట, ఆ క్వాంటిటీ వస్తుంది. సో అందుకని మ్యాక్సిమం ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి, సింపుల్ ప్రాసెస్లే కాబట్టి. మనకి థిక్నెస్ వచ్చేసింది కదండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారనివ్వాలి ఈ కన్సిస్టెన్సీని అయితే. చల్లారిన తర్వాతే నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్ళాలన్నమాట. చల్లారిన తర్వాత చూసారు కదా, ఇంకొంచెం థిక్ అయిందనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఈ ఐస్ క్రీమ్ని వేసేసుకొని పల్సిస్తూ ఆపుతూ మిక్సీ పట్టుకోవాలి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. ఇలాగే వేసేసుకుంటే మనకి కొంచెం సాఫ్ట్గా రాదనమాట ఐస్ క్రీము, మధ్య మధ్యలో క్రిస్టల్స్ లాగా అలా ఉంటుంది. సో అందుకని మిక్సీకి వేసుకుంటేనే మంచి టేస్ట్ టెక్స్చర్ వస్తుందన్నమాట. మా పిల్లలు అయితే ఐస్ క్రీమ్ బండి సౌండ్ వస్తేనే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటున్నారు. అందుకని వాళ్ళ కోసమనే పర్టికులర్గా చేస్తాను అనమాట ఇంట్లోనే. ఐస్ క్రీమ్ మౌల్డ్స్ కూడా ఆర్డర్ పెట్టాను, అవి కూడా రావాలి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే డైలీ ఐస్ క్రీమ్ బండ్లు తిరుగుతూనే ఉంటాయి కదా, ఆ సౌండ్కి పిల్లలు కావాలని అడుగుతూ ఉంటారనమాట. ఇంకా మనం చేస్తున్నది వెనిలా ఐస్ క్రీమ్ కాబట్టి వెనిలా ఫ్లేవర్ కంపల్సరీ ఉండాలండి. ఇన్ కేస్ మీ దగ్గర లేకపోతే కనుక ఇక్కడ ఇలాచీ పౌడర్ కొంచెం యాడ్ చేసేసుకోండి. నేనైతే వెనిలా ఎసెన్స్ యాడ్ చేస్తున్నాను. ఒక ఫోర్ డ్రాప్స్ అలా యాడ్ చేస్తే సరిపోతుందండి. తర్వాత ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. చూసారు కదా ఎంత క్రీమీగా ఉందో. ఇప్పుడు మనం ఎందులో అయితే వేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో వేసేసుకోవచ్చు. వెనిలా ఐస్ క్రీమ్ ఎక్కువ మౌల్డ్స్లో కంటే నార్మల్గా తింటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే మా పిల్లల లంచ్ బాక్స్ ఉంటే దాంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో లంచ్ బాక్స్ పెట్టట్లేదు కాబట్టి ఇంట్లో ఖాళీగానే ఉంటుంది కాబట్టి ఇంకా అది వాడేసుకుంటున్నాను నేను. మీరు దేంట్లో అయినా వేసుకోవచ్చులేండి. ఇంకా నా దగ్గర అయితే ఎప్పటి నుంచో ఈ మట్టి కుండ ఉంది చిన్నది. ఒకసారి నేను పెయింట్ కూడా చేశాను కృష్ణాష్టమికి. ఆ చిన్న కుండ అలాగే ఉంది అప్పటి నుంచి నా దగ్గర. సో ఆ చిన్న కుండలో కూడా వేసేసుకున్నాను. మనకి ఐస్ క్రీమ్ బండ్ల దగ్గర కూడా కుండల్లో కూడా ఐస్ క్రీమ్స్ వస్తున్నాయి కదా. సో అవి ఎప్పుడైనా కొనుక్కున్నప్పుడు అవి కూడా మీరు ఇంట్లో దాచుకొని చక్కగా ఇలా చేసుకోవచ్చు ఐస్ క్రీము, మనం తిన్నదే కాబట్టి. నేనైతే ఇది ఐస్ క్రీమ్ కుండేనండి, దానికి కొంచెం పెయింట్ చేసాను అంతే. తర్వాత బటర్ పేపర్ పెట్టేసుకొని పైనుంచి మూత పెట్టేసుకోవాలి టైట్గా. మూతున్న బాక్స్ అయితే బెటర్ అండి, ఐస్ క్రీమ్ పైన క్రిస్టల్స్ లాగా ఫామ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా చిన్న కుండ మీద కూడా ఒక బటర్ పేపర్ పెట్టేసి పైన ఒక డబ్బా మూత ఉంటే అది పెట్టేసుకుంటున్నాను. దానికి ఏ సరిపోతే అది పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయినా పెట్టుకోవాలి మనం. మనది నార్మల్ ఫ్రిడ్జ్ కాబట్టి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందండి. అది కూడా ఫ్రిడ్జ్ డోర్ మాటి మాటికి తీస్తూ ఉంటే అస్సలు ఫ్రీజ్ అవ్వదు. మనం పచ్చిమిర్చికనో కరివేపాకైనా తీస్తూ ఉంటాం కదా మధ్య మధ్యలో, అలా తీయకుండా ఉన్నప్పుడే ఐస్ క్రీమ్ పెట్టుకుంటే బెటర్. సో టైం అయితే పడుతుంది. మా పిల్లలు మాత్రం ఎప్పుడెప్పుడు ఐస్ క్రీమ్ అవుతుందా అని చెప్పి ఆ ఫ్రిడ్జ్లో తీస్తూనే ఉంటున్నారు. సో అందుకని ఇంకొంచెం టైం తీసుకుంది. ఇంకా మనం ఇలా ముట్టుకొని చూస్తే ఇంకా అంటుకోకుండా ఉంటే ఇంకా ఐస్ క్రీమ్ రెడీ అయిపోయినట్టే మనకు కనిపిస్తుంది కదా. ఇంకా కుండలో అది కూడా రెడీ అయిపోయింది. ఐస్ క్రీమ్ రెడీ అయింది కానీ మా వాళ్ళు ఈ కుండ కోసం కొట్టుకుంటారేమో, ఉన్నది ఒక్కటే దాంట్లోనే వేసాను కొంచెం ఎక్స్ట్రా ఉందని చెప్పి. ఇంకా పైనుంచి మనకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం బాదమును జీడిపప్పు యాడ్ చేశాను. చక్కగా గడ్డ కూడా కట్టింది. బాగా హెవీ లోడ్ ఉన్న ఫ్రిడ్జ్లో అయితే మనకి బాగా గడ్డ కట్టేస్తుంది, ఇంక రాదు కూడా స్పూన్ పెట్టినా. మన ఫ్రిడ్జ్ కాబట్టి పర్వాలేదు వస్తుందిలేండి. టేస్ట్ కూడా బాగుంది, టేస్ట్ చేసి చూశాను.
కాకపోతే మన ఫ్రిడ్జ్లో త్వరగా కరిగిపోతుంది అనమాట. సో ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే తినేయాలి. ఇంకా కుండలోది అయితే భరత్కి కావాలని చెప్పాడని భరత్కి ఇచ్చాను. ఇంకా తర్వాత ఆ బాక్స్లో ఉన్న ఐస్ క్రీము స్కూపర్ మన దగ్గర ఉండదు కాబట్టి, మన ఇంట్లో లోతు గరిటెలు ఉంటాయి కాబట్టి వాటిని కొంచెం వాటర్లో డిప్ చేసి తర్వాత తీసుకుంటే మనకి సేమ్ స్కూపర్తో ఎలా తీస్తామో అలాగే రౌండ్ రౌండ్గా వస్తుందన్నమాట. పిల్లలకు కూడా బయట తిన్న ఫీలింగ్ వస్తుంది. మా ఐస్ క్రీమ్ అయితే కొంచెం ఎక్కువసేపు ఫ్రీజ్ అయ్యింది, అందుకని చెప్పి అస్సలు రావట్లేదు అనమాట. చాలా గట్టిగా ఉంది. చాలాసేపు అయితే తీసాను, ఒక రెండు మూడు సార్లు ట్రై చేసినా రాలేదు. ఫ్రిడ్జ్లో తీసిన వెంటనే గరిటెతో తీసేయకుండా ఒక రెండు సార్లు అయినా వాటర్లో కొంచెం ఆ బాక్స్ని డిప్ చేసిన తర్వాత అప్పుడు తీస్తే మనకి ఈజీగా వస్తుంది అనమాట. కొంచెం ఎక్కువ ఫ్రీజ్ అయింది కాబట్టి తర్వాత అయితే వచ్చిందిలేండి. ఒక టూ టైమ్స్ అయితే పెట్టాను వాటర్లో. ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ చూసారంటే ఎక్కడ ఆగుతారు చెప్పండి. వచ్చిన దగ్గర నుంచి ఐస్ క్రీమ్ ఎప్పుడు అవుతుందా అని వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈవినింగ్ అయితే ఐస్ క్రీమ్ రెడీ అయింది. మా ఆద్య అయితే ఈ బాక్స్ అంతా తీసుకెళ్ళిపోతుందంట, నన్ను ఐస్ క్రీమ్ కూడా తీయనివ్వట్లేదు, అక్కడే నుంచుని చూస్తుంది. ఇంకా ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, పిల్లలందరూ ఇష్టంగానే తింటారు. ఇంకా ఐస్ క్రీమ్ రెసిపీస్ షేర్ చేస్తూనే ఉంటాను. ఎక్కువ ఫ్రీజ్ అయినా ఐస్ క్రీమ్ త్వరగా రాదనమాట. సో అందుకని గడ్డ కట్టిన తర్వాత ఇంకా తీసేసుకోండి ఫ్రిడ్జ్లోంచి. తర్వాత కాసేపు బయట పెట్టిన తర్వాత అప్పుడు సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, ఈజీగా తీసేసుకోవచ్చు కూడా. నేనైతే చాలా బలం యూజ్ చేసి తీయాల్సి వచ్చింది. అచ్చం బయట తిన్నట్టే ఉంటుందండి టేస్ట్ అయితే. ఇంకా హైజీన్గా ప్రిపేర్ చేసుకున్నాం మనం, బయట ఎలా ప్రిపేర్ చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లోనే చక్కగా ఇలా పిల్లలకి చేసి పెట్టేయండి, ఎంజాయ్ చేస్తారు. మా వాడైతే కుండలో ఉన్న ఐస్ క్రీమ్ తింటూ సూపర్ అని చెప్తున్నాడు అనమాట, వాడికి నచ్చింది. సో ఇదండి ఈరోజు వీడియో. I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching Sandhya Homemade. Thank you so much for watching.